హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే చింత చిగురు పప్పు అండి. ఫ్రెండ్స్, ఈ చింత చిగురు అనేది మనకి సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి ఎక్కువ సమ్మర్లోనే దీన్ని పప్పులో కానీ కూరలో కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేనైతే దీన్ని పప్పులో వేస్తున్నాను. నేను ఒక కప్పు వరకు చింత చిగురుని తీసుకుని దీన్ని 2 టైమ్స్ వరకు వాష్ చేసేసానండి. ఇలా వాష్ చేయడం వల్ల ఏంటంటే మన చింత చిగురు పైన ఏమైనా దుమ్ము ఉంటే పోతుందండి. 2 టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ చింత చిగురు పప్పుని మనం పెసరపప్పు కందిపప్పుతోనే వండుకోవచ్చండి. నేనైతే కందిపప్పుని యూజ్ చేస్తున్నాను, పెసరపప్పులో కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అందుకోసం నేను ఒక కప్పు వరకు పప్పుని తీసుకున్నాను. ఇలాగ కుక్కర్ గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఈ పప్పుని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఈ విధంగా పప్పును కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చేసుకుని వాటర్ని మనం వంచేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మళ్ళీ దీంట్లోకి పప్పు ఉడికించుకోవడానికి వాటర్ వేసుకోవాలి, సరిపడా వేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురుని వేసుకోవాలి. అలాగే చిన్న సైజు టమాటాని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పొడుగ్గా వేసుకోవాలండి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి పండినా పర్వాలేదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత 2 డ్రాప్స్ వరకు మనం ఆయిల్ వేసుకుంటే తొందరగా పప్పు ఉడికిపోతుందండి. ఇలా వేసేసుకున్న తర్వాత కుక్కర్కి రబ్బర్ పెట్టేసి ఈ విధంగా మూత వేసేసుకొని విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, కుక్కరు 3 విజిల్స్ వచ్చే వరకు మనం పప్పును ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ చల్లారిపోయిన తర్వాత నేను విజిల్ తీసి చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి పప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని గరిటెతోటి ఈ విధంగా మనం మెదిపేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మనకి పప్పు కొంచెం గట్టిగా ఉంది కదండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేడి చేసుకుని పప్పులో వేసుకుంటే కొంచెం పలుచగా అవుతుంది. చన్నీళ్ళు వేస్తే పప్పు పాడైపోతుందండి. కొంచెం వేడి చేసుకొని పప్పులోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనం పప్పులోకి ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నానండి. ఒక అర స్పూన్ దాకా కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ అనేది వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి లూజ్ అనేది తెలుస్తుంది కదండి.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా ఉంటే పప్పు బాగుంటుందండి. మరి గట్టిగా ఉన్న పప్పు రుచి ఉండదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పప్పుని మనం తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, పప్పు తాలింపు వేసుకోవడానికి నేను ఒక గిన్నెని పెట్టేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 4-5 వెల్లుల్లి రెమ్మల్ని దంచుకొని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, వెల్లుల్లి వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి పప్పులో కానీ చట్నీల్లో కానీ ఫ్రైల్లో కానీ తాలింపు అనేది మంచిగా వేసుకుంటేనే ఆ కూరకి రుచి అనేది వస్తుందండి. ఫ్రెండ్స్, తాలింపు వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పప్పుని తాలింపులోకి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రెండ్స్, ఈ పప్పులోకి వడియాలు కానీ అప్పడాలు కానీ చాలా సూపర్గా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి చింత చిగురు దొరుకుతుందండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ చింత చిగురు పప్పు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.